హాయ్ అండి, ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరనేది ఆల్మోస్ట్ ఒక 50-50% అందరికీ తెలిసే ఉండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటింగ్లో టాప్లో ఫస్ట్ 1-2 ప్లేస్లో ఉన్నది కళ్యాణ్ అండ్ తనుజ, ఇది ఫిక్స్. అసలు వీళ్ళను ఢీ కొట్టే వాళ్ళే లేనట్టున్నారండి. నెక్స్ట్ అందరు ఉన్నారు, అందరు కొంత సేఫ్ జోన్లో ఉన్నారంట, లేరు. సంజన గారికి కూడా గత వారాలతో పోలిస్తే ఇప్పుడు అంత ఓటింగ్ లేదంట. అంటే మేబీ ఇమాన్యుల్ ఓటింగ్ కూడా పడిపోతున్నట్టుంది, తగ్గిపోతున్నట్టుంది. సంజన గారు కూడా డేంజర్ జోన్లోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. సంజన గారు, భరణి, రీతు, రాము, నెక్స్ట్ సాయి శ్రీనివాస్ వీళ్ళందరూ ఆల్మోస్ట్ కొంచెం కొంచెం వేరియేషన్తోనే ఉన్నారు. కాకపోతే ఎక్కువ డేంజర్ మాత్రము సాయి శ్రీనివాస్కే ఉందని తెలుస్తుంది. కాకపోతే డబుల్ ఎలిమినేషన్ అన్నారు, కానీ డబుల్ ఎలిమినేషన్ ఏం లేదు, సింగిల్ ఎలిమినేషనే ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ ఇంకా 12th week అట్లా ప్లాన్ చేస్తున్నారంట. ఇప్పుడే డబుల్ ఎలిమినేషన్ పెట్టి పంపిస్తే కొంచెం కంటెస్టెంట్స్ తగ్గిరనుకో కంటెంట్ కూడా తగ్గుతుంది కదా. అప్పటి వరకు వాడుకోవాల్సినంత వాడుకోవచ్చు. ఆ తర్వాత double elimination back to back పెట్టి కూడా పంపాలనుకున్న వాళ్ళను పంపిస్తారు కదా, అప్పటి వరకు అయితే ఉంచేటట్టుకున్నారు. సో ఈ వీక్ అయితే సింగిల్ ఎలిమినేషనే. అయితే రాము రాథోడు అండ్ భరణి ఉంచితే ఒకవేళ రామును పంపించాలనుకున్నా కూడా, రాముకు నేను ఇంత ముందు కూడా వీడియోలు చాలాసార్లు చెప్పానండి, తనకి విలేజ్ నుంచి ఓటింగ్ బాగానే పడుతుంది, తను వెళ్ళిపోదాం అనుకున్నా కూడా పోడు, పంపరు. ముఖ్యంగా బిగ్ బాస్ పంపరు. ఎందుకంటే కొంచెం తను ఎమోషనల్ అవుతున్నారు, ఫ్యామిలీని మిస్ అవుతున్నారు అనేది. ఇది ఫ్యామిలీ వీక్కి బాగా పిండేసుకుని ఆ తర్వాత పంపిస్తారు. అయితే ఇప్పుడు సాయి శ్రీనివాసే ఉన్నారు. ఒకవేళ భరణి గారు డేంజర్లో ఉండి భరణి గారు అండ్ సాయి శ్రీనివాస్ని పెడితే తనుజ ఏమైనా పాస్ వాడుతుంది అంటే ఒక్క భరణి గారి కోసం తప్ప, రీతుకు తప్ప ఇంకెవ్వరి కోసం వాడదు, వాడాలని కూడా అనుకోదు. రీతుతో ఒక డీల్ కుదిరింది కదా, కానీ మరి ఆ డీల్ ముందుకు వెళ్ళలేదు, సక్సెస్ అవ్వలేదు కాబట్టి రీతుకి ఇచ్చిన మాట కూడా యాక్సెప్ట్ చేస్తుందా, ఆ మాట మీద ఉంటుందా, ఇప్పుడా ఎప్పుడా అనేది తెలియదు. మరి ఒకవేళ ఆమె పాస్ వాడమంటే ఇప్పుడున్న వారిలో వాడే ఛాన్స్ అయితే నాకు అనిపించినంత వరకు అయితే భరణి గారి కోసమే వాడుతుంది తప్ప ఇంకెవ్వరి కోసం వాడదు. సాయి శ్రీనివాస్ కోసం అయితే అస్సలే వాడదు. ఎందుకంటే నామినేషన్ పాయింట్స్లో నామినేషన్ అప్పుడు వీళ్ళిద్దరి మధ్యన కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంటే జరిగింది. జరిగిన కెప్టెన్సీ టాస్క్లో సాయి కొంచెం రిస్క్ తీసుకొని ఏమైనా సపోర్ట్ చేసి ఉంటే అప్పుడన్నా వాడే ఛాన్స్ ఉందే, కానీ అక్కడ కూడా పెద్ద రిస్క్ తీసుకోలేదు. తను అక్కడికి వచ్చి కూడా కన్ఫ్యూజ్ అయిపోయి దివ్య, రీతు అనే దాంట్లో కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యాడు. మ్యాక్సిమం వాడదు. ఇంకా వచ్చిన వైల్డ్ కార్డ్స్లో ఆటోమేటిక్గా అందరూ వచ్చిన అమ్మాయిలు అందరూ వెళ్ళిపోయారు, లేడీస్లో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన ముగ్గురులో ఈ వీక్ సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ మిగిలింది గౌరవ్, నిఖిల్. గౌరవ్ వస్తేనైనా అంతో ఇంత సర్వే అవుతాడేమో కొంచెం వేరే కంటెస్టెంట్స్ని పెట్టుకుంటే, కానీ నిఖిల్ వస్తే కూడా ఎలా ఉంటుంది అనేది తెలియాలి. మొత్తానికి ఈసారి వైల్డ్ కార్డ్స్ పెద్ద తెచ్చి వేస్ట్ అనిపించింది. వచ్చినంత వరకు వస్తే బాగుండు అనిపించింది, వచ్చినాక మాత్రం వాళ్ళ నుంచి పెద్ద కంటెంట్ ఏమనిపించలేదు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. సాయి శ్రీనివాస్ ఎలిమినేషన్ ఫేర్ అనుకుంటున్నారు, అన్ఫేర్ అనుకుంటున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.